హాయ్ అండి, welcome to our channel. ఈరోజు తొందరగా చేసుకునే chiken respe అండి. ఇది చేయడం చాలా ఈజీ. ఇంట్లో ఏదైనా లేనప్పుడు కానీ, లేదంటే రిలేటివ్స్ అనుకోకుండా వచ్చినప్పుడు కానీ, టైం ఎక్కువ లేనప్పుడు కానీ ఇలా సింపుల్గా క్విక్గా కేవలం పదే పదిహేను నిమిషాలు ఇలా తయారు చేసి పెట్టారంటే అందరూ ఇష్టంగా తింటారు. మరి ఇది ఎలా చేయాలో చూద్దాము. గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టి గిన్నె వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల నూనె వేసుకోండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మీ ఇష్టం అండి, నెయ్యి లేకపోతే స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడు ఇందులో మన దగ్గర ఉన్న మసాలా దినుసులు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, రెండు పచ్చిమిర్చిని కూడా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా ఒకసారి కలిపి ఇందులోకి ఒక పది పదిహేను కాజులు కూడా వేసుకోండి, జీడిపప్పు పలుకులు. వీటిని కూడా వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పుదీనా కొత్తిమీరను శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కాజు ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలండి. ఒకసారి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోండి. వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ శుభ్రంగా కడిగి ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా అందులోకి వేసుకోవాలి. వేసి అంతా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలండి. కొద్దిగా నీళ్ళు అనేవి బయటికి రిలీజ్ అవుతున్నాయి కదా, ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని టేస్ట్ సరిపడా ఉప్పు, కారానికి సరిపడా కారం, అలాగే కొద్దిగా గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి అంతా కలిసేటట్టు కలుపుకోండి. ఉప్పు కొద్దిగా ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే మనం రైస్ ఇందులోనే వేస్తున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. కారం కూడా చూసుకొని వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి కారం ఉప్పు వేసుకోండి. వేసి మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇలా నూనె అంతా సపరేట్ అవుతూ కొద్దిగా దగ్గర పడింది కదా, అంతా ఒకసారి కలుపుకోవాలి.
మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మొత్తం నూనె మొత్తం సపరేట్ అయ్యి చికెన్ కూడా పూర్తిగా దగ్గర పడింది కదా. ఇప్పుడే చికెన్ ఉడకాలండి. మనం రైస్ వేసిన తర్వాత చికెన్ ఉడకకపోతే నీచు వాసన అనేది వస్తుంది. మసాలా కారం అన్నీ చికెన్కు పట్టి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. అప్పుడే చికెన్ మంచిగా ఉంటుంది, వాసన అనేది ఏమి ఉండదు అన్నమాట. ఇప్పుడు అలా ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకుని ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి నేను రైసు. నార్మల్ రైస్ రెగ్యులర్గా తింటాం కదా, వాటిని వేసుకొని ఒకసారి అంతా కలుపుకున్నాను. ఒక నిమిషం పాటు వాటిని ఫ్రై చేసుకోవాలి. రైస్ని కూడా ఫ్రై చేసుకోవడం వల్ల రైస్ అనేది విడివిడిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని మన బియ్యంని బట్టి పాతవి కొత్తవి అనేవి ఉంటాయి కదా, వాటికి సరిపడా నీళ్ళు వేసుకొని ఉప్పు కారం చూసుకోండి. చూసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర పుదీనాను కూడా వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఈ స్టేజ్లోనే ఉప్పు కారం చూసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ వండుకోవాలండి. మధ్యలో ఒకసారి మూత తీసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని వండుకోవడమే. ఒక ఐదారు నిమిషాల్లో అన్నం రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. చేయడం కూడా చాలా ఈజీ. ఇందులో వేసిన ప్రతిదీ ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మనకు ఎక్కువగా టైం లేనప్పుడు ఇలా ఈజీగా సింపుల్గా చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you for watching.